ఖరీఫ్ సీజన్లో రైతు సేవా కేంద్రాల ద్వారా నిర్వహించే ధాన్యం కొనుగోలు ప్రక్రియపై అధికారులు అవగాహన పెంపొందించుకోవాలని జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా అధికారులను ఆదేశించారు. జిల్లా పౌర సరఫరాల సంస్థ ఆధ్వర్యంలో శుక్రవారం కలెక్టరేట్లోని విధాన గౌతమి సమావేశ మందిరంలో జిల్లా స్థాయి ధాన్యం కొనుగోలు శిక్షణ తరగతుల కార్యక్రమం జరిగింది. ఈ శిక్షణా తరగతులకు జేసీ రాహుల్ మీనా, రెవెన్యూ, వ్యవసాయం, సహకార, ట్రాన్స్ అధికారులు కలిసి హాజరయ్యారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఖరీఫ్ 2025-26 సీజన్లో పౌర సరఫరాల సంస్థ ద్వారా ధాన్యం కొనుగోలుకు అనుసరించాల్సిన మార్గదర్శకాలు, క్షేత్రస్థాయిలో రైతు సేవా కేంద్రాల ద్వారా రైతుల నుంచి ధాన్యం కొనుగోలు ప్రక్రియ, నాణ్యతా ప్రమాణాలు అమలు చేయడం, కనీస మద్దతు ధర, గోనె సంచులు, మండల స్థాయి ధాన్యం కొనుగోలు కమిటీ ఏర్పాటు, కస్టోడియన్ అధికారుల నియామకం తదితర అంశాలపై జేసీ రాహుల్ మీనా మండల స్థాయి అధికారులకు అవగాహన కల్పించారు.
మన ప్రతి ఇయర్ ఖరీఫ్ టైంలో, రబీ టైంలో రెగ్యులర్గా చేస్తున్నాము. కాకినాడ డిస్ట్రిక్ట్, మన అర్స్వైల్ ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్, అన్ని ప్లేసెస్లో this is one of the most important task that మనం 3-4 మంత్స్లో ఇది హైయెస్ట్ ప్రయారిటీగా పెట్టి అన్ని డిపార్ట్మెంట్స్కు కోఆర్డినేషన్తో పాటు, సిన్స్ ఇది ఆన్ గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్క ఫార్మర్ ఎఫెక్ట్ అవుతుంది. తర్వాత we are it's లాజిస్టిక్లీ కూడా చాలా ఎక్కువగా పెద్ద exercise. So we, along with the coordination of all the departments, అన్ని డిపార్ట్మెంట్స్కు కామన్గా సీక్వెన్స్ వైజ్ ఎవ్రీ షెడ్యూల్ పెట్టి రెగ్యులర్గా ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత స్టాండర్డ్ ఎస్ఓపి గవర్నమెంట్ నుంచి కూడా రెగ్యులర్గా వస్తుంది. దీనిలో మనము ప్రతి మా మంత్లో రెగ్యులర్గా 2-3 టైమ్స్ హెడ్ క్వార్టర్ నుంచి రివ్యూ అవుతుంది. తర్వాత మన లెవెల్లో కూడా we are making sure that at least district లెవెల్లో, తర్వాత డివిజన్ లెవెల్లో, ప్రతి ఒక్క మండల్ లెవెల్లో సెపరేట్ సెపరేట్ టీమ్స్ ఫామ్ చేసి కంటిన్యూస్గా రివ్యూ చేస్తాం. This is a large exercise logistically మనము చూస్తే. బట్ కానీ ఇది మీ అందరికీ కొంచెం, since you work in this area, basic idea ఉంది. బట్ స్టిల్ ప్రతి time there are some of the issues కంటిన్యూస్గా రిపీట్ కూడా అవుతుంది, there are some of the issues increase కూడా అవుతుంది. This time kharif 25-26 గురించి మాట్లాడితే, this time production is going to be more than 2 to 3 times procurement. ప్రొడక్షన్లో కూడా మనకి అరౌండ్ సమ్ ఇంప్రూవ్మెంట్ ఉంది. లాస్ట్ ఇయర్ కంపేర్ చేస్తే కొంచెం ఏరియా కూడా అరౌండ్ 3,000 ఏకర్స్ ఇంక్రీజ్ అయింది పైకి ప్రొడక్షన్కి. తర్వాత గవర్నమెంట్ లాస్ట్ ఖరీఫ్ టైంలో, రబీ టైంలో within 24 hours, within 48 hours payment పడింది. కానీ కాబట్టి పబ్లిక్ కూడా ఎక్కువగా ఇక్కడే వస్తారు ప్రొక్యూర్మెంట్ గురించి. తర్వాత ఓపెన్ మార్కెట్లో కూడా ప్రైస్ కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి పబ్లిక్ మాక్సిమం ఇక్కడే ఫార్మర్స్ అందరూ ప్రొక్యూర్మెంట్ గురించి they are also thinking like for the going for the government procurement. Initial surveys అందరూ వీఏస్ చేశారు ఆల్రెడీ, విలేజ్ అగ్రికల్చర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. So based on analysis from the JD agriculture department side నుంచి మనకి ఐడియా వచ్చింది that around 4 to 5 lakh మధ్యలో మనకి ప్రొక్యూర్మెంట్కి they will be coming.